హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Telangana public service commission వాళ్ళు ఈరోజు నిర్వహించినటువంటి గ్రూప్ 3 ఎగ్జామినేషన్ సోషల్ స్టడీస్ పేపర్కి సంబంధించి క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఈరోజు నిర్వహించినటువంటి గ్రూప్ 3 ఎగ్జామినేషన్లో అడిగిన క్వశ్చన్స్ ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ మొట్టమొదటిసారిగా సెప్టెంబర్ 2024లో ఒక ఎంపాక్స్ టీకాను ఆమోదించింది. ఈ కింది వాటిలో ఏది దీన్ని అభివృద్ధి చేసిందని అడిగారు. ఫస్ట్ ఆప్షన్ బెల్జియన్ నోవో, ఒక బెల్జియన్ ఫార్మాస్యూటికల్ కంపెనీ. 2 భారత్ న్యూరాన్, ఒక భారత ఫార్మాస్యూటికల్ కంపెనీ. బోస్టన్ నైట్రిక్, ఒక యుఎస్ ఫార్మాస్యూటికల్ కంపెనీ. బవారియన్ నోర్డిక్, ఒక డానిష్ ఫార్మాస్యూటికల్ కంపెనీ అని అడిగారు. రెండో క్వశ్చన్గా, ఈ కింది వాటిలో 2024లో ప్రకటించిన 70వ జాతీయ చలనచిత్ర అవార్డులలో 2022 సంవత్సరానికి గాను ఉత్తమ డాక్యుమెంటరీ అవార్డు పొందినది ఏది అని అడిగారు. అందులో ఆప్షన్స్ బ్రహ్మాస్త్ర, కాంతారా, ముర్స్ ఆఫ్ the jungle, అట్టం అని అడిగారు. మూడో క్వశ్చన్, ఈ కింది వాటిలో తెలంగాణ గ్లోబల్ కృత్రిమ మేధ ఏఐ శిఖరాగ్ర సమావేశం 2024 యొక్క ప్రణాళికబద్ధమైన ఫలితం కానిది ఏది అని అడిగారు. ఆప్షన్స్ ఆవిష్కరణ కోసం స్వతంత్ర పర్యావరణ వ్యవస్థను ప్రోత్సహించడం, పరస్పర సహకారం మరియు పెట్టుబడి. మూడో ఆప్షన్ బాధ్యతాయుత కృత్రిమ మేధ. 4 ప్రజ్ఞా పాటవాలు కలిగిన ప్రముఖులకు ఐక్యపరచడం. నాలుగో క్వశ్చన్గా, 2024 లోక్సభ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈ కింది వాక్యాలలో ఏవి ఒప్పు అని అడిగారు. ఆప్షన్స్ భారత ఎన్నికల సంఘం 2020 ఫిబ్రవరి 2024 నాడు ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించింది. 19 ఏప్రిల్ 2020 నాడు మొదటి విడత ఎన్నికలు జరిగాయి. సి ఆప్షన్ 13 మే 2020 నాడు తెలంగాణలో ఓటింగ్ జరిగింది. డి మొదటిసారి ఈ ఎన్నికల్లో మహిళలకు ఇంటి నుండి ఓటు వేసే సదుపాయాన్ని కల్పించారని అడిగారు. ఐదో క్వశ్చన్, ఈ కింది వాటిలో దేని రాజధాని నగరాన్ని శ్రీ విజయపురంగా పునర్నామకరణం చేశారని అడిగారు. ఆప్షన్ బాలి దీపాలు, 2 అండమాన్ నికోబార్ దీపాలు, 3 లక్షద్వీపాలు, 4 శ్రీలంక. ఆరో క్వశ్చన్, సెప్టెంబర్ 2024 రాజస్థాన్లోని అజ్మీర్లో విషాన్ యుద్ధ్ అభ్యాస్ అనే ఒక మాక్ డ్రిల్ను నిర్వహించారు. ఇది దేనికి సంబంధించింది అని అడిగారు. ఆప్షన్ 1 సైబర్ యుద్ధ సంసిద్ధత, 2 జీవ యుద్ధ సంసిద్ధత, 3 మహమ్మారిని ఎదుర్కొనే సంసిద్ధత, 4 వరదలను ఎదుర్కొనుట అని అడిగారు. ఏడో క్వశ్చన్, ఈ కింది వాటిలో ఏ దేశంతో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి భారత ప్రభుత్వం కొత్త సాంకేతిక భద్రత చొరవను ప్రారంభించింది అడిగారు. Option United States, Australia, Japan, United Kingdom అని అడిగారు. ఎనిమిదో క్వశ్చన్గా భారత ప్రభుత్వం ఈ కింది ఏ ప్రవర్తన మార్పులను ప్రేరేపించే ఉత్పత్తులకు, సేవలకు సంబంధించి ఆలోచనలు ఆహ్వానించడానికి ఐడియాస్ ఫర్ లైఫ్ అనే పోర్టల్ను ప్రారంభించింది? ఆప్షన్స్ అవినీతి నిరోధక జీవనశైలి, 2 పర్యావరణ స్నేహపూర్వక జీవనశైలి, 3 మహిళల పట్ల స్నేహపూర్వక జీవనశైలి, 4 వృద్ధాప్య స్నేహపూర్వక జీవనశైలి. తొమ్మిదో క్వశ్చన్, చిత్తడి నేల వైరస్గా పిలువబడే ఓ కొత్త టిక్ బోర్న్ వైరస్ని ఇక్కడ కనుగొన్నారు అడిగారు. చైనాలోనా, ఇండోనేషియాలోనా, ఇథియోపియాలోనా లేదా భూటాన్లో కనుక్కున్నారని అడిగారు. 10వ question, India Middle East Europe economic కారిడార్కి సంబంధించి కింది వాక్యాలను గ్రహించమని అడిగారు. ఫస్ట్ ఆప్షన్, ఇది భారతదేశాన్ని గల్ఫ్ ప్రాంతాన్ని కలిపే తూర్పు కారిడార్ మరియు గల్ఫ్ ప్రాంతాన్ని యూరోపునకు అనుసంధానం చేసే ఉత్తర కారిడార్గా కలిగి ఉందన్నారు. బి ఆప్షన్గా ఇది విమాన మార్గాలతో పాటు రోడ్డు మార్గాలను మాత్రమే కలిగి ఉంటుందని అడిగారు. 11వ క్వశ్చన్, 16వ ఆర్థిక సంఘానికి సంబంధించి కింది వాక్యాలు ఏది ఒప్పు అని అడిగారు. అరవింద పనగారియా చైర్మన్ డిసెంబర్ 2023 ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బి ఆప్షన్ అజయ్ నారాయణ్ జూను 16వ ఆర్థిక సంఘానికి కార్యదర్శిగా నియమించడం జరిగింది. సి 16వ ఆర్థిక సంఘపు సిఫారసులను ఏప్రిల్ 2025 నుండి మార్చి 2030 వరకు గల 5 సంవత్సరాలకు వర్తిస్తాయన్నారు. 12వ క్వశ్చన్, ఈ కింది ఏ దేశం బారాకా అణు ఇంధన సంస్థగా పిలువబడే తన మొట్టమొదటి అణు విద్యుత్ కర్మాగారాన్ని పూర్తి చేసిందని అడిగారు. Options Saudi Arabia, Iran, Bahrain, United Arab Emirates. 13వ క్వశ్చన్గా ఈ కింది వారిలో ఎవరికి 2023 సంవత్సరానికి గాను బ్యాడ్మింటన్లో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఇవ్వడం జరిగిందని అడిగారు. పివి సింధు, 2 చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి, శీతల్ దేవి, ఓజాస్ డియోటేలే. 16వ క్వశ్చన్, సెప్టెంబర్ 2024లో భారత ప్రధానమంత్రి సింగపూర్ పర్యటనలో భాగంగా ఇరు దేశాల మధ్య ఈ కింది రంగాలలో అవగాహన ఒప్పందాన్ని కుదిరాయని అడిగారు. అది బయోటెక్నాలజీ, డిజిటల్ టెక్నాలజీ, ఆరోగ్యం మరియు వైద్యం, సెమీ కండక్టర్లు.
15వ క్వశ్చన్గా భారతదేశంలో ప్రారంభించబడిన జాతీయ బ్లాక్ చైన్ ఫ్రేమ్వర్క్ని ఇలా పిలుస్తారని అడిగారు. ఆప్షన్స్: సమగ్ర బ్లాక్ చైన్ టెక్నాలజీ స్టాక్, 2 Agastya block chain technology stack, 3 Paripoorna block chain technology stack, 4 Vishwasa block chain technology stack అని. 16వ క్వశ్చన్, కృత్రిమ మేధ పద్ధతుల ప్రచారంపై 2024 మార్చిలో ఐక్యరాజ్య సమితి సర్వ ప్రతినిధి సభలో ఆమోదించబడిన తీర్మానంలో కింది లక్షణాలు ఏవి అని అడిగారు. ఏ సురక్షితం, బి భద్రం, సి నిజాయితీ, డి నమ్మదగిన. 17వ క్వశ్చన్, తెలంగాణ స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి కింది వాటిని పరిగణించని అడిగారు. ఆప్షన్ ఏ యూనివర్సిటీకి శ్రీని రాజును కో చైర్మన్గా నియమించారు. బి రాష్ట్ర ప్రభుత్వం ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద మహేంద్రను చైర్మన్గా నియమించింది. 18వ క్వశ్చన్, ఈ కింది వాక్యాల్లో బ్లైండ్ ఐకి సంబంధించింది ఏది లేదా ఏవి ఒప్పు అని అడిగారు. ఫస్ట్ ఆప్షన్, దీనికి తెలంగాణకు చెందిన ఓ యుక్త వయస్కుడు కనుగొన్నాడు. దీనిని ఇమజన్ వెంచర్ ఒక అసాధారణ నవీన కల్పన గుర్తించింది. సి దీని ఆవిష్కరణ ఏలియన్ ఆవిష్కరణ స్థాపకుడు అన్నారు. 19వ క్వశ్చన్, ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క 13 మంత్రుల స్థాయి సమావేశం 2024లో ఎక్కడ జరిగిందని అడిగారు. Option Amman, Doha, Abu Dhabi, Riyadh. 20వ క్వశ్చన్, భారతీయ అంతర్జాతీయ సముద్ర వివాద పరిష్కరణ కేంద్రం ఎక్కడ ప్రారంభించారు అడిగారు. ఆప్షన్ కొచ్చిన్, పురందర్, విశాఖపట్నం, గోవా. 21వ క్వశ్చన్, 2024లో భారత రాష్ట్రపతి నలుగురు ప్రముఖ భారతీయులకు భారతరత్న అవార్డులను ప్రదానం చేశారు. ఈ కింది వాటిలో అవార్డు గ్రహీత కాని వారు ఎవరని అడిగారు. ఆప్షన్ 1 ఎంఎస్ స్వామినాథన్, 2 కర్పూరి ఠాకూర్, 3 చౌదరి చరణ్ సింగ్, 4 అటల్ బిహారీ వాజ్పేయి. 22వ క్వశ్చన్గా ఆస్కార్ అవార్డు 2024 నామినేట్ చేయబడిన డాక్యుమెంటరీ చలనచిత్రం టు కిల్ ఏ టైగర్ యొక్క దర్శకుడు ఎవరని అడిగారు. ఆప్షన్ కార్తిక్, 2 నిషా పహాజు, ఆర్ మహాదేవన్, 4 నిఖిల్ మహాజన్. 23వ క్వశ్చన్, జయవర్మ సింహకు సంబంధించి కింది వాటిలో ఏది ఒప్పు అని అడిగారు. 2023లో ఈమెను రైల్వే బోర్డు చైర్పర్సన్ మరియు ముఖ్య కార్యనిర్వహణ అధికారిని నియమించడం జరిగిందని అడిగారు. బి ఆప్షన్గా రైల్వే బోర్డుకి మొట్టమొదటిసారి మహిళా చైర్పర్సన్ అని కూడా అడగడం జరిగింది.
24వ క్వశ్చన్, ఈ కింది వాక్యాలలో గోవాలో జరిగిన ఇండియన్ ఓపెన్ షూటింగ్లో పోటీలు 2024 సంబంధించి సరైనవి ఏవి అని అడిగారు. మణిదీప్ జట్టా 2 బంగారు పతకాలను గెలిచాడు. బి సి ప్రణతి ఒక బంగారు మరియు ఒక రజత పతకాన్ని గెలిచింది. సి బి శంకర్ ఒక బంగారు పతకాన్ని గెలిచాడు. డి హర్షిత కారార్ 100 మీటర్ల ఎయిర్ పిస్టల్లో జూనియర్ మహిళా వ్యక్తిగత మరియు టీమ్ కేటగిరీలో రెండింటిలో బంగారు పతకం గెలిచిందని అడిగారు. 25వ క్వశ్చన్, ప్యారిస్ ఒలింపిక్స్ 2024లో సాధించిన పతకాల ప్రకారం కింది దేశాలలో వాటి ర్యాంకుల ఆధారంగా జతపరచండి అని అడిగారు. ఇందులో ఆప్షన్స్ చైనా ఇచ్చారు మొదటి ర్యాంకు, యుఎస్ 2, ఆస్ట్రేలియా 3, ఫ్రాన్స్ 4, ఇట్లా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. 26వ క్వశ్చన్గా ఐక్యరాజ్య సమితి మాజీ సెక్రటరీ జనరల్ గారి పదవీ కాలాన్ని బట్టి కాలానుసారంగా అమర్చుమని అన్నారు. Kofi Annan, Ban Ki Moon, Javier Perez de Cuellar, Boutros Boutros అని ఈ విధంగా ఆప్షన్స్ అడిగారు. 27వ క్వశ్చన్గా నర్గేస్ మొహమ్మది ఎవరని అడిగారు. ఆమె ఈజిప్టు మానవ హక్కుల లాయర్, ఆప్షన్ 1. ఆప్షన్ 2 ఆమెకు 2023లో నోబెల్ బహుమతి లభించిందని ఇచ్చారు. 28వ క్వశ్చన్గా ఈ కింది వాక్యాలను పరిగణించమన్నారు. ఆప్షన్ ఏగా ఆగస్టు 2024లో భారత ప్రధానమంత్రి రష్యాలో ఒక అధికార పర్యటన చేశారన్నారు. బిలో భారత ప్రధాని నరేంద్ర మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్ రష్యా అత్యున్నత పౌర పురస్కారం Order of Saint Andrew the Apostle సత్కరించారని ఇచ్చారు. 29వ క్వశ్చన్, బహుళరంగ సాంకేతిక మరియు ఆర్థిక సహకారం కొరకు బంగాళాఖాతం చొరవ సంబంధించి కింది వాక్యాలను పరిగణించమన్నారు. ఇందులో 5వ బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశం 2020 సంవత్సరంలో వర్చువల్గా నిర్వహించారని ఇచ్చారు. బి అయితే 5వ శిఖరాగ్ర సమావేశం బిమ్స్టెక్ చార్టర్ను ఆమోదించారని అడిగారు. ఇక 30వ క్వశ్చన్ వచ్చేసి అజయ్ బంగాకు సంబంధించి కింది వాక్యాలను పరిగణించామని అడిగారు. అతడు 3 సంవత్సరాల కాలానికి గాను 2022 ప్రపంచ బ్యాంక్ గ్రూప్ 10వ అధ్యక్షునిగా నియమితులయ్యారు. బి భారత రాష్ట్రపతి అతన్ని 2021లో పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించిందని అడిగారు. ఇవండి 30 క్వశ్చన్స్. మరో వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.